ఇదిగో ఆర్ట్ అంటే వెంట్రుకల్లోను చర్మంలోను వీటిలో ఉందా, ఇక్కడ ఉండాలి ఇక్కడ ఉండాలి. వేదాంతి అలాగే మాట్లాడతాడు, సల్ఫర్ పేషెంట్ ఆర్టిస్టు అలాగే మాట్లాడతాడు, డ్రామా యాక్టర్ అలాగే మాట్లాడతాడు, సినిమా యాక్టర్ అలాగే మాట్లాడతాడు, పొలిటీషియన్ అలాగే మాట్లాడతాడు. అసలు ప్రపంచంలో ఈ అన్యాయాలు దురంతాలు ఇవన్నీ పోవాలి అంటాడు. పోవాలి రైటేనే, మనమంతా ఒప్పుకుంటున్నాం. మనం చేయవలసింది ఏదన్నా ఆగో ఎదటి వాడు చేయవలసిందే అంటాడు. అది సల్ఫర్ లాజిక్. మీరు నాకు చేయవలసింది ఏం చేశారని డ్రామా రాసిన వాడు సల్లు కేసులో ఈ సమాజం నాకేం చేసింది, ఈ ప్రపంచం నాకేం చేసింది అని రాస్తాడు. హీరో చేత అనిపిస్తాడు. అంతేగాని ఈ సమాజానికి మనం ఏం చేసాం అంటే ఆ క్వశ్చన్ రాదు సల్ఫర్ గడికి. కనుక ఇలా డ్రామాలు రాసేవాళ్ళు, నినాదాలు అరిచేవాళ్ళు వాళ్ళందరికీ శుభ్రమైనటువంటి సల్ఫర్ డోసులు వేసేస్తే లోపలికంటే మనం కూడా సమాజానికి చేయవలసింది కొంత ఉంది అని తెలుస్తుంది. అంటే రైట్సే కాకుండా డ్యూటీస్ కూడా ఉన్నాయని తెలుస్తుంది. అంటే మానవ జన్మ ఎత్తినందుకు కొమ్ములు గిట్టలు కాదు తోక కాదు ఉండవలసింది, ఇదేదో ఉండాలని అనేది ఫర్ the first time తెలుస్తుంది సల్ఫర్ వేసి. కనుక వీళ్ళిద్దరూ చాలా ఫ్రెండ్స్. దీని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ని అది తుడిచేస్తుంది, దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ని ఇది తుడిచేస్తుంది. కాంప్లిమెంటరీ. అయితే సల్ఫర్ టెన్ ఎంలోనూ ఫిఫ్టీ ఎంలోనూ పొరపాటున వేసి అది తల్లకిందులుగా ప్రూవ్ అయ్యి రెండేళ్ళు మూడేళ్ళు అయిపోయిన తర్వాత పొరపాటున పడ్డదండి, అప్పటి నుంచి ఇలా అయిపోయినాడు బిడ్డ, స్నానం చేయడు, భోంచేయడు, చదువుకోడు, కాలేజీకి వెళ్ళడు, పెళ్లి కూడా చేసాం బాగుపడతాడేమో అని భార్య ఉద్యోగం చేస్తూ కూర్చుని తింటున్నాడు దున్నలే. ఇప్పుడు నక్స్వామికా కాదు కదా, దాని గ్రాండ్ ఫాదర్ వచ్చినా వినడు, అయిపోయింది. ఎందుకంటే sulphur is among the deepest drugs and nux vomica is averagely deep drug. ఏమీ చేయలేదు. కానీ మామూలు మోతాదులు ఉన్నాయి చూడండి, థర్టీ టూ హండ్రెడ్ అట్లాంటి వాటిలో వీరు చెప్పిన రికమెండేషన్ వారు వింటారు, వారు చెప్పిన రికమెండేషన్ వీరు వింటారు. పెద్ద పెద్ద విషయాలు వస్తే అలా టెలిఫోన్ చేస్తే ఈ నక్స్వామికా గాడు సల్ఫర్ గడికి that's all right, నువ్వు వెధవ కేసులన్నీ తీసుకొస్తూ ఉంటావు, we can't do anything అంటే సాధ్యమైనంత వరకు దీని ఈవిల్స్ అది, దాని ఈవిల్స్ ఇది పోగొడతాయి, మిగతా డ్రగ్స్ ఈవిల్స్ ఈ రెండు పోగొడతాయి. ఇది గుర్తుంచుకోవాలి. ఇది కాంప్లిమెంటరీస్లో ఇతర ఔషధాలతో సంబంధం అన్నమాట. ఇంకా వారెవరో నేట్రమూరు వేయమన్నారు డాక్టర్ గారు. మన ఇంట్లో చెస్ట్ ఉంది, చూసుకోకుండా నేట్రమూరు బదులు నక్సమా వేస్తాం. ఒక్కొక్కడు అలా చేస్తూ ఉంటాం కదా మేడం. చెస్ట్ నక్సమిగా ఉందంటే ఇలా చూసుకున్నాడు ఆయన.
అలా దిక్కులు చూస్తూ అందులో తీసేస్తారు. ఎందుకంటే ఏఎస్డిఎఫ్ కొట్టినట్టు టైప్ రైటర్లో ఉన్నటువంటి ఆ బోర్డు కీబోర్డు లాగా ఇందులో వరుసను పెట్టుకుంటారు ఆల్ఫాబెటికల్గా. కానీ ఎవడో ఏం చేస్తాడు, ఈ తీసి ఎక్కడ తీసి ఇక్కడ సల్ఫర్ పేషెంట్ ఉంటాడు, ఈ పెట్టె తీసే పిచ్చిమూడ కొడుకుల్లో మందులు పెట్టి తీసే వాళ్ళల్లో సల్ఫర్ గాడు, ఆర్జెంటినం నైట్రికం గాడు ఇలా ఉంటారు. వీడైతే అక్కడ తీసింది ఇక్కడ, ఇక్కడ తీసింది అక్కడ తోసేస్తూ ఉంటాడు. ఈ పాపం ఈ చెస్ట్ మెయింటైన్ చేసుకుంటున్నవాడు ఎంత ఆర్ ఆర్సనికం ఆల్బమ్ వాడైనా అంటే చాలా ఆర్డర్లీగా అట్టి పెట్టుకుంటాడు. అయినప్పటికీ పాపం ఆ చేయి పెట్టేటప్పటికీ వీడు వేయదలుచుకున్న నేట్రమూరు కాక నక్స్వామిక ఫిఫ్టీ ఎం ఉంటుంది అనుకోండి. ఎందుకని ఇంతకు ముందు వేసిన వాడు అర్జెంటీనం నైట్రికం గాడు, అంటే అక్కడ తీసేసింది ఇక్కడ తోసేసాడు. జాగ్రత్త. అందుకని మెడికల్ టెస్ట్ ఎదుటివాళ్ళు కోపం వస్తే కోపం వచ్చింది, దాన్ని వాడుతూ ఉన్నవాళ్ళు తప్ప ఇంకోళ్ళు ముట్టుకొని ఇవ్వకూడదు. ఎందుకని జీవితంతో చెలగాటం, ఇది పొలైట్నెస్, మర్యాద, అవతల వాడు ఏమనుకుంటాడు అనేటువంటి దాంతో సంబంధించి ఏమైనా అనుకోనివ్వండి, వాడు బతికి ఉండాలి కదా అనుకున్నవాడు కూడా. ఎప్పుడు మీ మెడికల్ టెస్ట్ మీరు కానీ, మీరు అలవాటు చేసి రోజు వాడుతూ నమ్మినటువంటి వారు కానీ తీయాలి. కానీ వాడు ఎవరో వస్తే అందులో నక్స్వామిక ఓ డోసు తీసుకో అని అనకూడదు. ఆ తీసిన సీసా ఇంకో చోట పెట్టేస్తాడు వాడు. అర్జెంటుగా అర్ధరాత్రి నక్స్వామిక కావాలనుకోండి, మీరు అంతా వెతికితే దొరకదు, ఆ పెట్టి వెతికిన ఎక్కడో ఉంటుంది మూల, ప్రాక్టికల్ డిఫికల్టీస్. అలాంటప్పుడు నక్స్వామిక టెన్ ఎం వేసేసాడు అనుకోండి, వాడు ఎవడికో నేట్రమూరు టెన్ ఎం ఏమంటే వేసిన పది నిమిషాల్లో తెలిసింది, అయ్యో అయ్యో డాక్టర్ గారు నక్స్వామిక పడిపోయింది, నేట్రమూరు పడాల్సిందే నక్స్వామిక పడిపోయింది, ఏం చేద్దాం ఇప్పుడు అన్నారు. దానికి యాంటీడోట్ సల్ఫర్ వేయకూడదు. అరగంటేగా అయింది, పావు గంట గంట అయినా సరే ఏం పర్వాలేదు, శుభ్రంగా పచ్చి ద్రాక్ష పళ్ళు తీసుకురండి, అవి రసం పెట్టేసి తాగేసేయమనండి, వెళ్ళిపోతుంది నక్స్వామిక. పచ్చి ద్రాక్ష పళ్ళ రసం స్ట్రాంగ్ యాంటీడోట్ టు నక్స్వామిక. ఒక్క సంగతి కామన్ సెన్స్ పాయింట్, పచ్చి ద్రాక్ష పళ్ళలో మరీ తీయగా ఉంటాయి చూడండి హైదరాబాద్ ఆ సరుకు, అవి పనికిరావు. నక్స్వామికాని యాంటీడోట్ చేయాలంటే యాసిడ్ కావాలి, అందుకని పూర్వంగా ఉన్న పచ్చి ద్రాక్షలు ఉండాలి. చక్క తీయడానికి సదుపాయంగా ఉన్నాయి, తినడానికి లాభం లేదు, పుల్లగా ఉన్నది. లేదా పుల్లదానిమ్మకాయ కనుక దొడ్లో ఉంటే ఆ గింజలు నమిలేసేయమనండి, సరిపోతుంది. పుల్ల దానిమ్మ చివరికి టైంకి ఏమీ దొరకకపోతే దొడ్లో నిమ్మ చెట్టు ఉంటే నిమ్మకాయ రసం పిండేసి ఓ చెంచాడు తాగేసేయమనండి, ఇంక గోవిందా ఉండదు ఇంకా నక్స్ వామికా. కానీ ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటిన తర్వాత ఇలాంటివి వాసన చూపిస్తే ఏం భయపడదు. ఎందుకని ఫిజికల్ ప్లేన్లోంచి వైటల్ ప్లేన్లోకి మెంటల్ ప్లేన్లోకి వెళ్ళిపోయింది. అప్పుడే ఆ నిచ్చెనల మించో పాము తోకల మించో పైకి సోపాన పటంలోకి ఎక్కింది. ఫిజికల్ ప్లేన్లో లేదుగా, అందుకని నిమ్మకాయ రసం అవి లాభం లేదు. అప్పుడు నిజంగా సల్ఫర్ వేయాలి తగ్గించడానికి. ఈ కొద్దిగా రెండు మూడు గంటల్లో తగ్గటానికి ఏ రసమైనా చాలు. లేకపోతే ముద్ద కర్పూరం ఇంట్లో ఉంటే శుభ్రంగా నలిపి వాసన చూపించండి, వెళ్ళిపోతుంది. మీరు మీరు వేసిన నక్స్ వామికా డోసు ముద్ద కర్పూరం
అది కూడా బిఫోర్ త్రీ అవర్స్.
అంటే ఈ ఈ కొద్ది అవర్స్లోనే ఆ పైన ఏం చూపించినా పోదు.
ఉల్లిపాయ
ఆ ఉల్లిపాయ అసలు అన్నిటికంటే ఛాంపియన్. పచ్చి ఉల్లిపాయ కొరకమని నక్స్ వామికా కాదు ఏదైనా సరే వెళ్ళిపోతుంది. వాడి చేత కొరికించాలి.
కాఫీ టికెట్ కాఫీ టికెట్
ఒక్కొక్కప్పుడు పని చేయకపోవచ్చు, రిస్కీ. ఇప్పుడు ఇవి చెప్పిన షూర్ యాంటీడోట్ కనుక ఈ డ్రగ్కి యాంటీడోట్ ఏమిటో చూసుకున్నాం, కాంప్లిమెంటరీ ఎలా ఉంటుందో చూసుకున్నాం. ఇంకా ఒక్కొక్కప్పుడు అన్నం కొంచెం బరువు అయింది అన్నప్పుడల్లా ఒక నక్స్ వామికా డోస్ తగిలించేటువంటి వాళ్ళు ఉన్నారు. టూ హండ్రెడ్ వారానికి ఓ డోసు, రెండు వారాలకి, లేకపోతే వారానికి రెండు డోసులు, ఎప్పుడెప్పుడు డిన్నర్ తగిలినా ఎత్ర ఎత్ర అన్నట్టుగా తత్ర తత్ర ఒక నక్స్ వామికా డోసు వేసుకుంటారు. వాళ్ళకి ఏమవుతుంది తెలిసిన నక్స్ వామికా ప్రూవింగ్స్ అంటే విపరీతమైన తలనొప్పి వస్తుంది. ఆ తలనొప్పి రాగానే స్ట్రాంగ్ కాఫీ తాగడానికి ఇస్తే తగ్గిపోతుంది. కానీ నక్స్ వామికా పోదు. నక్స్ వామికా పోవాలంటే వాడికి కాఫీ టూ హండ్రెడ్ ఇవ్వాలి, అంటే హోమియోపతికి డోసు. కనుక నక్స్ వామికా టూ మచ్గా వాడటం వల్ల తలనొప్పి వచ్చిన వారికి కాఫీ అనేటువంటి ఔషధాన్ని విరుగుడుగా వాడండి. ఇది ఒకటి కూడా నోట్ చేస్తాం. తర్వాత ఈయన శత్రువులు ఎవరు, పడని వారు, గిట్టని వారు. జింకం మెటాలికం అనేటువంటి ఔషధం కొంతమంది పేషెంట్స్లో దాని సింటమ్స్ దీని సింటమ్స్ కామన్గా ఉన్నవాళ్ళు ఉన్నారు. అంటే ఓవర్ సెన్సిటివ్గా ఉంటాం, నర్వస్గా ఉంటాం ఇటువంటి వాటిలో. అంచేత ఇది అనుకుని అది వేసి, అది అనుకుని ఇది వేసి జరుగుతుంది. అంటే కొందరు జింకం మెటాలికం వాళ్ళకి నక్స్ వామికా వేస్తాను తెలియక, కొందరు నక్స్ వామికా వాళ్ళకి తెలియక జింకం మెటాలికం వేస్తాను. వేసి సూనా బొడ్డపాలని రెండోది వేయకూడదు, కొంప మునిగిపోతుంది. నక్స్ వామికా తర్వాత జింకం మెటాలికం కానీ, జింకం మెటాలికం తర్వాత నక్స్ వామికా కానీ వాడితే the patient will have great complication and the greatest harm will be done to the patient. నర్వస్నెస్లో nervous complaints ఒక్కొక్కప్పుడు లైఫ్ లాంగ్గా incurable nervous diseases set in కావచ్చు.
కనుక ఇవి ఇనిమికల్ డ్రగ్స్ అంటారు. దీని తర్వాత అది వాడకూడదు, దాని తర్వాత ఇది వాడకూడదు. మధ్యలో ఇంకేదైనా డ్రగ్ పడి ఉన్నట్లయితే తర్వాత వాడాలి. ఇలా గుర్తుంచుకోవాల్సినవి ప్రాణ ప్రమాదాలు అవుతాయి. ఉదాహరణకి ఏపిస్ వాడినటువంటి వాడికి రూస్టాక్స్ కానీ, రూస్టాక్స్ వాడిన వాడికి ఎపిస్ కానీ వాడరాదు. వాడితే చనిపోయిన కేసులు ఉన్నాయి మందు వల్ల, చాలా డేంజర్. అలాగే వాడిన వారికి డిజిటాలిస్ కానీ, డిజిటాలిస్ వాడిన వారికి చైనా కానీ వాడరా, చాలా ప్రమాదం, ప్రాణం తీయచ్చు. అందుకనే అలోపతిలోంచి హార్ట్ కంప్లైంట్స్ హోమియోపతికి వస్తే డైరెక్ట్గా వాడికి చైనా ఇవ్వకండి నీరసం తగ్గడానికి. ఎందుకంటే వాడికి డిజిటాలిస్ వాడి ఉంటారు, డిగాక్సిన్ మొదలైనటువంటి టాబ్లెట్స్ వాడతారు, డిజిటాలిస్ వాడి ఉంటారు కనుక దాన్ని యాంటీడోట్ చేయకుండా మీరు చైనా థర్టీ కానీ టూ హండ్రెడ్ కానీ వేస్తే ఇద్దరి మీద వాయించేస్తుంది. Source of error. ఆ digoxin contains digitalis, and when China is given after digitalis, it will have its own very bad effects upon the heart, very sickening and suppressing, and sometimes it may kill the patient. చూసారా? అంటే గుండె జబ్బుల్లో వాడేటువంటి మందుల్లో ఎక్కువ దాంట్లో డిజిటాలిస్ కొంచెం ఉంటుంది ప్రతి టాబ్లెట్లోనూ. అందుకని ఆ ట్రీట్మెంట్ నుంచి హోమియోపతి ట్రీట్మెంట్కి వచ్చిన వాడికి సూటిగా చైనా ఇవ్వద్దు, కాషన్. అలాగే సైలీషియా ఇచ్చిన తర్వాత మెక్సాల్ కానీ, మెక్సాల్ ఇచ్చిన తర్వాత సైలీషియా కానీ ఇస్తే ఫిజికల్ టిష్యూస్లో హారిబుల్ కెమికల్ చేంజెస్, ఒళ్ళంతా పెట్టిపోతుంది. ఈ మందుగుండు సామాను పెట్టి పేలుస్తారు చూడండి, రాళ్ళు బద్దలవుతాయి, అలా బద్దలవుతుంది చర్మం, ఒక్కొక్కప్పుడు చనిపోవచ్చు.
అంటే టూ హండ్రెడ్ అవి కూడా వేయకూడదండి.
టూ హండ్రెడ్ అప్లై చేయకూడదు. పై పొటెన్సీలో మందు తక్కువ ఉంటుంది, కింద పొటెన్సీకి వచ్చి ఏ పొటెన్సీలో కూడా ఈ రెండు డ్రగ్స్ని దగ్గరికి రానివ్వకూడదు. వీళ్ళిద్దరికి మధ్యలో పెద్ద మనిషి ఉన్నాడు. డ్రగ్ మార్చవలసి వస్తే దీని తర్వాత హెపార్ సల్ఫ్ వేసినా చాలా బాగా పనిచేస్తుంది, దాని తర్వాత హెపార్ సల్ఫ్ వేసినా చాలా బాగా పనిచేస్తుంది, హెపార్ సల్ఫ్ తర్వాత ఇది వేసినా బాగా పనిచేస్తుంది, అది వేసినా బాగా పనిచేస్తుంది. అందుకని పొరపాటున మనం సైలీషియా వేసి మనం వేసిన ప్రిస్క్రిప్షన్ తప్పని గ్రహించితే హెపార్ సల్ఫ్ వేసి ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేసి ఫార్టీ ఎయిట్ అవర్స్ కానీ, అది క్రానిక్ డిజీజ్ అయితే వన్ ఆర్ టూ వీక్స్ కానీ వెయిట్ చేసి అప్పుడు ఈ రెండో డ్రగ్ మెర్క్సాల్ కనుక వేస్తే ఐడియల్గా పనిచేస్తుంది. అది లేకుండా సైలీషియా వేసి ఇది కాదు మెర్క్సాల్ అని అనుకుని ఇంకో అదో డోసు వేసామంటే ఒళ్ళు పెట్టిపోతుంది, తుప్పులైపోతుంది.
ఒంట్లో ఏ అవయవములైనా ఏమన్నా జరగచ్చు, జరిగే చేంజ్కి ఇవి ఇనిమికల్స్ అంటారు. నక్స్వామికాకి సంబంధించినంత వరకు జింకం మెటాలికం ఇనిమికల్. దాని తర్వాత ఇది కానీ దీని తర్వాత అది కానీ వాడకూడదు. తర్వాత మనం
సైలీషియా వేసిన ఎన్ని రోజుల తర్వాత అది వేయొచ్చండి?
ఎన్ని రోజులైనా సరే మధ్యన ఇంకో డ్రగ్ పడితే తప్ప, ఎందుకంటే మందు పనిచేస్తూ ఉంటాం కదా కదా మందు సెట్టింగ్ చేసిన చైన్ యాక్షన్స్ కదా మనలో పనిచేస్తూ ఉండేది. So let it be three years or seven years, if the last dose were to be silicea, you are never expected to give Merc sol.
ఈ మధ్యలో మందులు వేయొచ్చండి అలాగా?
ఏది ఏ పర్లేదు, ఏది వెంటనే వేయచ్చు.
సైలీషియా వేసిన ఎన్ని రోజుల తర్వాత వేయొచ్చు?
వాడు తప్పని తెలిస్తే
వెంటనే తెలియలేదు అనుకోండి, చాలా రోజులు అయితే.
ఆ ఎన్నాళ్ళ తర్వాత అయినా వేయచ్చు. వేస్తే మళ్ళీ ఆ రెండోది వేయటానికి మీకు సాయిల్ గ్రౌండ్ ప్రిపేర్ అవుతుంది, వేయచ్చు. ఇప్పుడు హోమియోపతిలో ట్రీట్మెంట్ మనం ఆపేయటము, పేషెంట్ ఆపేయటము చేస్తున్నప్పుడు మన డ్యూటీ ఏమిటంటే చిట్ట చివరికి వాడిన డ్రగ్ అయినా వాడికి కాగితం మీద రాసిచ్చి పంపించాలి. ఎందుకు వీడి ఇంకో చోటికి హోమియోపతి ట్రీట్మెంట్ పెడితే ఇనిమికల్ డ్రగ్ పడకుండా ఉండేటువంటి పని మనం చేసి పంపించాలి. It is our duty. అందుకని పేషెంట్ ఎప్పుడు కూడా హోమియోపతిలో వైద్యం మానేయదలుచుకున్నప్పుడు, నేను మీ దగ్గర వైద్యం మానేస్తున్నాను, నాకు ఆ చిట్ట చివరి డ్రగ్ పేరు రాసి ఇచ్చేయండి అని అడగాలి. అది అడగకుండా మానేసి ఇంకో హోమియోపతి వైద్యుడి దగ్గరికి పెడితే కొంప మునిగిపోవచ్చు ఒక్కొక్కప్పుడు. అంటే ఎనిమికల్స్ పడవచ్చు. ఎందుకు పడ్డదో కన్ఫ్యూజ్ తెలియక ఆ డాక్టర్ కన్ఫ్యూజ్ అవుతాడు. కొత్త డాక్టర్, పాత డాక్టర్ ఏం వేసాడో తెలియదుగా, కొత్త డాక్టర్ ఎనిమికల్ వేసాడు. వేస్తే వాడు అనుకున్న రిజల్ట్స్ రావు కదా. ఎప్పుడైతే గల్లంత అవుతుందో కేసు వాడి కన్ఫ్యూజన్ వస్తుంది. అందుకని పేషెంట్కి డాక్టర్కి కూడా హోమియోపతిలో వాడి పయస్ డ్యూటీ ఏమిటంటే లాస్ట్ డ్రగ్ వీడు తెలుసుకుని వెళ్ళాలి, లేదా లాస్ట్ డ్రగ్ వాడు చెప్పి పంపించాలి. ఈ రెండు చేయనటువంటి వాడు పేషెంట్ చేయకపోయినా ఎక్స్క్యూజ్ ఉంది, కానీ డాక్టర్ చేయకపోతే ఎక్స్క్యూజ్ లేదు, ఎందుకంటే తెలిసి చేయటం కనుక. ఇది నక్స్వామికకు ఇతర డ్రగ్స్తో ఉన్నటువంటి సంబంధం. ఇంతటితో నక్స్వామిక రఫ్ స్టడీ మనం అయిపోయింది. బుక్స్ కాపీస్ రెడీగా లేనందున ఇవాళ ఇవ్వలేదు. రేపు సల్ఫర్ మనం ఫినిష్ చేస్తాం. ఫినిష్ చేసుకుని సల్ఫర్ స్టడీ ఎలా చేయాలో, ట్రీట్మెంట్ ఎలా చేయాలో రేపిస్తాం. ఈ ఒక్కొక్క డ్రగ్కి సంబంధించిన బుక్సే ఒక్కొక్కటి మీ క్లాస్లో అయిపోయిన తర్వాత, మన స్టడీ అయిన తర్వాత మీకు ప్రింటెడ్ బుక్లెట్స్ ఇస్తాం. So will meet tomorrow. Advance students ten minutes తర్వాత మీట్ అవుతాం. ఒక రెండు స్పెషల్ పాయింట్స్ మాత్రం ఉన్నాయి, అవి చెప్పి సల్ఫర్ స్టడీలోకి ఇవాళ పెడతాం. నక్స్వామికలో స్పెషల్ స్టడీలో మొట్టమొదటి Jaundice, కామెర్ల వ్యాధి. దీంట్లో కొద్దిగా కంపారిటివ్ స్టడీ కూడా ఇస్తాను. కామెర్ల వ్యాధిలో నక్స్వామికా కావాల్సినటువంటి వాళ్ళకి ఇంతకుముందు మనం చెప్పుకున్న నక్స్వామికా సిమ్టమ్స్ ఉండి కామెర్ల వ్యాధి ఉంటుంది. అంతకంటే కాంప్లికేషన్ ఏముండదు. అంటే కాన్స్టిపేషను, ఈ పై చెప్పబడినటువంటి లక్షణాలన్నీ ఉంటాయి. ప్లస్ ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి మామూలుగా జాండీస్ అనగానే పచ్చదనం, ఎల్లోయిష్ స్కిన్ కానీ ఐస్ కానీ ఎల్లోగా ఉంటాయి. కొంచెం కాంప్లికేట్ అయితే టంగ్ కూడా ఎల్లోగా ఉంటుంది. అర్లీ స్టేజెస్ దగ్గర నుంచి యూరిన్ కూడా ఎల్లోయిష్గా ఉండొచ్చు, మోషన్ కూడా ఎల్లోయిష్గా ఉండొచ్చు. కనుక ఇది సిమ్టమ్ కాదు. కనుక దీని మీద బేస్ చేసి హోమియోపతి వాడు జాండీస్కి మందు వేయడు. కొంచెం జ్వరం వచ్చినట్టు చలిచలిగా ఉంటుంది అంటాడు పేషెంట్. ఇది జాండీస్కి సంబంధించింది కాదు. కానీ జాండీస్ పేషెంట్కి ఇది ఉన్నా దాంతో డ్రగ్ సెలెక్ట్ చేస్తారు మీరు. మందులన్నింటినీ కూడాను మనం ఉత్తరోత్తర రాబోయే ఏడెనిమిదేళ్లు సొంతంగా చదువుకునేటప్పుడు ఏం చేస్తామంటే మైండ్లో రెండు కాలమ్స్ కింద జ్ఞాపకం ఉంచుకుంటాం. కొన్ని ఏమిటంటే చిల్లీ పేషెంట్స్ అని ఒకటి, వార్మ్ పేషెంట్స్ అని ఒకటి. చిల్లీ పేషెంట్ అంటే చలి భరించలేడు, చలి అంటే భయము, కిటికీలు తీసుకోలేడు, వాతావరణం చల్లగా ఉంటే బాధలు ఎక్కువ అవుతాయి మొదలైనవి. దానికి సంబంధించి కొన్ని వందల డ్రగ్స్ ఉంటాయి. ఉన్న డ్రగ్స్లో సగం అటు ఉంటాయి దాదాపు. వారం పేషెంట్ అంటే వేడి భరించలేడు, ఎండ భరించలేడు, పొయ్యి సెగ భరించలేడు, రూమ్ టెంపరేచర్ ఎక్కువగా ఉంటే భరించలేడు, క్లోజ్డ్ రూమ్లో భరించలేడు, ఎస్పెషల్లీ కిచెన్లో ఉన్నట్లయితే చాలా బాధగా ఉంటుంది మొదలైన. కనుక మనం చెప్పుకుంటున్నటువంటి డ్రగ్స్ శాంపులింగ్ తీసుకుని దీని దృష్టిలోనే మిగతా డ్రగ్స్ మీరు చదువుకునేటప్పుడు మొట్టమొదటిగా ఒక ఐదారు పాయింట్స్ ప్రతి డ్రగ్కి చూసుకోండి. ఈ డ్రగ్ చిల్లీ పేషెంట్స్కి సంబంధించిందా, వారం పేషెంట్స్కి సంబంధించిందా? ఇది మిస్ అయ్యి మనం డ్రగ్ వేసామంటే ఎంత సిమిలర్గా ఉన్నట్లుగా కనిపించినా చచ్చినా పనిచేయదు, సిమిలారిటీ లేదు. కనుక one of the very strong similarities is the nature of the drug, whether it belongs to the chilly patients or warm patients. అంటే ఈ ఒక్క రూల్ కనుక ఉల్లంఘన జరిగితే డ్రగ్ ఎంత కరెక్ట్గా ఉన్నట్టుగా కనిపించినా ఏమీ పనిచేయదు.
జాయింట్స్ పెయిన్ఫుల్గా ఉన్నాయి, చాలా బాధగా ఉంది, ఇవన్నీ మనం చెప్పుకుంటాం. చెప్పుకున్నప్పుడు ఒకటి బ్రయోనియా కావచ్చు, రూస్టాక్స్ కావచ్చు. నొప్పులుగా ఉన్నాయి కదా అని చెప్పి ఓ డాక్టర్ బ్రయోనియా ఇచ్చి, ఓ డాక్టర్ రూస్టాక్స్ ఇచ్చి చేసాము. లేదా ఒక పేషెంట్కి బ్రయోనియా, ఓ పేషెంట్కి రూస్టాక్స్ ఇవ్వవలసి ఉన్నప్పుడు ఇద్దరికి బ్రయోనియా ఇచ్చామనుకోండి. వాడు వారం పేషెంట్ కనుకైతే బ్రయోనియా కొద్ది గొప్ప పని చేయొచ్చు. ఎందుకంటే వారం పేషెంట్కి సంబంధించినటువంటి ఒక ఐదారు వందల డ్రగ్స్లో కనీసం ఒకటైనా అయి ఉన్నది ఇది. అలా కాకుండా వాడు వారం పేషెంట్ అయి ఉండి రూస్టాక్స్ ఇచ్చామనుకోండి, ఆ ఐదారు వందల డ్రగ్స్లో కూడా మనం సెలెక్షన్ చేయకుండా అసలు గ్రూప్ గ్రూపే రాంగ్గా కొట్టేసామన్నమాట. We have selected from the wrong group. మిగతా సిమ్టమ్స్ ఎన్ని వాడికి సరిపోయినట్లుగా ఉన్నా ఉండొచ్చు, పర్టికులర్స్ చాలా సరిపోయి ఉండొచ్చు. ఈ డ్రగ్ వాడి మీద ఏ విధమైన ప్రభావము చేయదు. లేదా ఒక్కొక్క కేసులో చాలా అడ్వాన్స్డ్ హార్ట్ కంప్లైంట్ ఉన్నటువంటి రొమటిక్ కేసెస్లో నొప్పులు తగ్గి వెంటనే గుండెలో నొప్పి వచ్చి వాడు చనిపోతాడు ఒక వారం రోజుల్లో. సామాన్యంగా పని చేయదు వీలైనంత వరకు. పని అంటూ చేసిందంటే రాంగ్ డైరెక్షన్లో పనిచేస్తుంది డ్రగ్. జాయింట్ పెయిన్లన్నీ తగ్గిపోతాయి. తగ్గాయంటే you can await his death. ఊరికే శాంప్లింగ్ చెబుతున్నాను, అది ఒక రూస్టాక్స్ లోనే ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని డ్రగ్స్ ప్రత్యేకంగా డేంజరస్, అన్నింటినీ గురించి భయపడక్కర్లేదు, కొన్ని డ్రగ్స్ గురించి మాత్రం భయపడాలి. అలాంటి భయపడవలసిన డ్రగ్స్ లో రూస్టాక్స్ ఒకటి, అంటే రావందాడిగా వేసేయకూడదు ఆ డ్రగ్స్. ఫాస్ఫరస్ ఒకటి, ఆర్సనికం ఆల్బమ్ ఒకటి, ప్రాణం తీసేస్తాయి. తేడా వస్తే చూస్తుండగా పేషెంట్ ఎగిరిపోతాడు ఈ డ్రగ్స్లో. అంటే a special caution is required in using these drugs అని అర్థం. కానీ భయపడకండి, మీరు కొంచెం ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్ పక్కన నుంచి ఈ డ్రగ్స్ వేయచ్చని నేర్చుకోండి. కానీ ఈ డ్రగ్స్ మానేస్తే ఈ డ్రగ్ వేయవలసి వచ్చిన డేంజరస్ కేసులో ఈ డ్రగ్ పడకపోతే పేషెంట్ చచ్చిపోతాడు. భయపడేందుకు కాదు మనం శాస్త్రం నేర్చుకునేది, కాషన్ కోసం. అంటే ఎడం చేత్తోనూ కుడి చేత్తోనూ కూడా ఫాస్ఫరస్ అవి ఇచ్చేయద్దని ఉద్దేశం పేషెంట్స్లో. ఇలాగే కాల్మియా అనేటువంటి డ్రగ్ చాలా జాగ్రత్తగా ఉండాలి.
గుండె జబ్బులకు సంబంధించిన డ్రగ్స్ అన్ని జాగ్రత్తగా ఉండాలండి. అంటే స్పెషల్గా గుండెకు సంబంధించి ఉన్నాయి ఇవన్నీ. అంటే గుండె జబ్బుల్లో వాడబడును అని అర్థం కాదు. ఈ డ్రగ్స్ వాడబడుతున్న పేషెంట్స్లో నూటికి యాభై మందికి పైన గుండె వీక్నెస్ ఉన్నవాళ్ళు ఉంటారు. ఎప్పుడు కూడా కాన్వర్స్ ట్రూ కాదు, అది మర్చిపోకుండా చూసుకోవాలి. కాల్బియా ఒకటి వాడటంలో అలాగే చూసుకోవాలి. అలాగే క్యాక్టస్ అని ఒక డ్రగ్ ఉన్నది, అది వాడటంలో కాషన్ ఉండాలి. గుండెలో ఇలా స్క్వీజ్ చేస్తున్నట్టుగా పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ వచ్చిన అటాక్స్లో ఏదో ఒక అటాక్లో పేషెంట్ చచ్చిపోవచ్చు. అలాంటి ఆర్గానిక్ హార్ట్ ట్రబుల్ ఉన్నటువంటి వాళ్ళకి ఇది వేస్తే క్షణాల్లో సేవ్ అవుతాడు. కానీ మనం ఏం చేయాలి, డ్రగ్ చదువుకుని దాని మెంటల్స్, కాన్స్టిట్యూషనల్స్, మోడాలిటీస్ తెలుసుకుని ఉండాలి. అంతకుముందు పేషెంట్ని అక్కడ కూర్చోబెట్టి మనం పంచాంగం తిరిగేస్తే టైం ఉండదు. ఉండి వీడు క్యాక్టస్ వేయటానికి తగినటువంటి కాన్స్టిట్యూషన్ అవునా కాదా చూసుకోవాలి. అప్పుడు వేసేస్తేనే బతుకుతాడు వాడు, లేకపోతే చనిపోవచ్చు. కాల్మియా కూడా అలాంటి డ్రగ్గే. ఎకోనైట్ ఎంత క్షణాల మీద రక్షిస్తుందో అంత క్షణాల మీద భక్షిస్తుంది మనిషిని. అంటే హార్ట్ కంప్లైంట్ అనుమానం అదివరకు వాళ్ళలో హిస్టరీ ఉన్నట్లు మీకు తెలిసినట్లయితే హార్ట్ వీక్నెస్, ఎకోనైట్ వేయటం కంటే వేయకుండా ఉండి ఇంకో డ్రగ్తో తంటాలు పట్టడం మంచిది, కొంచెం పార్షియల్లీ సిమిలర్ డ్రగ్తో. ఎక్స్పీరియన్స్ వచ్చాక వాడికి కూడా ఎకోనైట్ ఎలా వేయాలో తెలుస్తుంది. ఇట్లా. అలాగే హెలిబోరస్ అనేటువంటి డ్రగ్ ఉంది, అది వేయటంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. వేసిన తర్వాత ట్రీట్మెంట్లో అంటే ప్రాణ ప్రమాద స్థితి, మనిషికి తెలివి తప్పిపోయి ఇంకా చచ్చిపోయాడా బతుకున్నాడా కట్టెలాగా అయిపోయిన తర్వాత, అంటే complicated cases and spoiled treatment of typhoids మొదలైన వాటిలో వస్తుంది. రెండు వారాలు మూడు వారాలు జ్వరం వచ్చిన తర్వాత, లేకపోతే లంగ్ ట్రబుల్స్లో వచ్చిన జ్వరం, లంగ్ అల్సర్స్లో వచ్చిన జ్వరం, హార్ట్లో కంప్లైంట్లో వచ్చిన జ్వరం, అట్లాంటి వాటిలలో పేషెంట్ చనిపోయినటువంటి వంటి స్థితిలో ఉంటాడు. ఊరికే గట్టిగా పలకరిస్తే, కదిలిస్తే ఇటు నుంచి అటు శ్వాస ఉంటుంది, గుండె కొట్టుకుంటూ ఉంటుంది, లోపల గురక ఉంటుంది, ఇంకేముండవు. అంటే ఎప్పుడైనా సరే స్టాప్ అవ్వచ్చు. అలాంటి కేసెస్లో హెలిబోరస్ వేయకపోతే బతకడం పేషెంట్. కానీ హెలిబోరస్ వేశాక minimum period of forty eight అవర్స్లో డ్రగ్ వర్క్ చేసిందో లేదో మనకు తెలియదు, కానీ పేషెంట్ బతుకుంటాడు.
ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్లో డ్రగ్ వర్క్ చేస్తూ ఉంటే వాడికి రెండో మూడో నీళ్ల విరేచనాలు అవుతాయి. ఆ విరేచనాలకు మందేస్తే షూర్గా చచ్చిపోతాడు పేషెంట్. ఎందుకంటే డ్రగ్ పనిచేస్తూ పేషెంట్ని బతికిస్తున్నటువంటి వైటల్ ఫంక్షన్స్లో ఒకటి నీళ్ళ విరేచనాలు వెళ్తాయి, లేదా వాంతులు వెళ్తాయి రెండో మూడో. వాంతులకు మందేస్తే పేషెంట్ షూర్గా చచ్చిపోతాడు. లేదా చెమటలు పోస్తాయి, చెమటలు పోస్తున్నాయి కదా అని చైనా వేస్తే షూర్గా చచ్చిపోతాడు ఈ డ్రగ్ వేశాక. ఇట్లా జాగ్రత్తగా ఉండవలసిన డ్రగ్స్ కొన్ని ఉన్నాయి, మనం ఇన్ కోర్స్ ఆఫ్ టైం చెప్పుకుంటాం ఈ డ్రగ్స్. వీళ్ళకి జాండీస్ వాళ్ళకి నక్స్వామిక వేయాలంటే అది ఉండాలి, పేషెంట్కి చలిచలిగా ఉండాలి. తర్వాత కాన్స్టిపేషన్ ఉండాలి, అంటే విరేచన బద్దకం ఉండాలి. అయితే కాన్స్టిపేషన్ కూడా సిమ్టమ్ కాదు నక్స్వామికాకి ముఖ్యం, కానీ చాలా డ్రగ్స్లో కాన్స్టిపేషన్ ఉంది, దాన్ని గైడింగ్ సిమ్టమ్ కింద తీసుకోకూడదు. ఇంకా ఏముంటుంది? చిరాకు, ఇరిటబిలిటీ ఉంటుంది, ఇది గైడింగ్ సిమ్టమ్ కింద తీసుకోవాలి. మరి ఒంటేలు పోస్తూ ఉంటే సామాన్యంగా క్వాంటిటీ తగ్గుతుంది, ఇది కూడా నక్స్వామిక కూడా ఒకటి. ఇవి ఉన్నటువంటి ఈ సిమ్టమ్స్ ఉన్నటువంటి లక్షణాలు. విరేచన బద్ధం కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఇది ఎత్తేసి జాండీస్ అనే పేరైతే ఇవి చూసుకోవాల్సినవి. ఇవి చూసుకుంటూ డిస్టింగ్విషింగ్ సిమ్టమ్స్ తీసుకోవాలి డ్రగ్. వీటితో పాటు చలిగా ఉంటే నక్స్వామిక వేయాలి. లేదా పేషెంట్కి ఒంట్లో వేడిగా ఉందనుకోండి, తాపంగా ఉందనుకోండి, చన్నీళ్ళు మీద పోసుకుందామని ఉందనుకోండి, అంటే చల్లగా తాగుదాం ఉంది, అలా ఉంటే నక్స్వామిక కాదు అని తెలుస్తుంది అనమాట. మిగతావి ఏవవునో కన్నా నక్స్వామిక కాదు అని క్లియర్గా తెలుస్తుంది. వాడికి నక్స్వామిక వేస్తే జాండీస్ తగ్గదని తెలుస్తుంది. కనుక దీనికి సల్ఫర్, ఫాస్ఫరస్, పల్సటిల్లా, బ్రయోనియా ఈ నాలుగింట్లో ఏదో ఒకటి వెయ్యాలి అని మీకు తెలుస్తుంది. అంటే ఎలిమినేషన్ ప్రాసెస్లో నక్స్వామిక కాదు అని తెలిసింది. ఇప్పుడు దేని వల్ల తెలిసింది? ఈ వేడిగా ఉంటాము ప్లస్ ఇవన్నీ. ఇంకా కూడా ఎపిస్మెల్ అనేటువంటి డ్రగ్ ఇది కూడా కలుపుకోవాలి వీటిలో. వీటిలో ఏదో డ్రగ్కి సంబంధించిన వాడు అవుతాడు పేషెంట్. ఏ డ్రగ్ సంబంధించిన వాడో అది వేస్తే వాడి జాండీస్ తగ్గుతుంది. ఎందుకంటే జాండీస్ అనేది పేరు తప్ప డిసీజ్ కాదు కనుక. ఇది హోమియోపతిలో ఉన్న ట్రబుల్ ఇది ఒకటి.
చాలా ఇన్కన్వీనియంట్. అందుకనే ఈ ట్రబుల్ తగ్గించడం కోసమని కొంతమంది కొన్ని ప్రయత్నాలు చేసి జబ్బుల పేర్లతో ఔషధముల చికిత్సతో కొన్ని బుక్స్ రాశారు. మోస్ట్ అన్సైంటిఫిక్ బుక్స్ అవి. మొదటి నాలుగైదు సంవత్సరములు హోమియోపతి అధ్యయనంలో దగ్గరకు రానివ్వకూడదు బుక్స్. ఎందుకంటే ఆ అప్రోచ్ మైండ్లో పడ్డదంటే లైఫ్ మొత్తం మీద వాడు హోమియోపతిగా ఇంకా పనికిరాడు. రాంగ్ హోమియోపతి వాడు ఎడుతుంది. వాటిలోనే ఏమంటారంటే థెరప్టిక్స్ అంటారు. జాన్సన్స్ థెరప్టిక్స్ అనే ఒక పుస్తకం ఉంది, జెవీస్ థెరప్టిక్స్ అనే ఒక బుక్ ఉంది, అట్లాగే రౌస్ పెథాలజీ అని చెప్పి చాలా పెద్ద బుక్ ఉంది. చాలా చండాలమైన పుస్తకాలు అవి. మొట్టమొదట్లో చదివాడంటే ఆ జన్మకు వాడు హోమియో.